హలో అండి, ఇంట్లో ఇవి రెండు ఉంటే చాలు ఎన్నో సంవత్సరాల నుంచి మన మొహం పైన తిష్ట వేసుకొని కూర్చున్న మొండి పిగ్మెంటేషన్కి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. ఇప్పటి వరకు చాలా రకాల రెమెడీస్ని ఫాలో అయ్యాము, అయినా పెద్దగా రిజల్ట్ అనిపించట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అవన్నీ ఆపేసి ఇదొక్క రెమెడీని ఫాలో అయిపోండి. దీనికోసం మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మూడంటే మూడు రోజుల్లోనే మన మొహం పైన ఉన్న పిగ్మెంటేషన్ని పోగొట్టి మచ్చల్ని మొటిమల్ని దూరం చేసి మన స్కిన్ని ఒక మంచి కొరియన్ గ్లాసీ స్కిన్ లాగా తెస్తుంది. స్కిన్ మంచి వైటనింగ్ బ్రైటనింగ్గా ఈజీగా చేంజ్ అవుతుంది. ట్రై చేసి రిజల్ట్ చూసిన వాళ్ళంతా కూడా షాక్ అవుతున్నారు. అంత బాగా సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. మరి ఇది ఇంత బాగా వర్క్ అయ్యేటప్పుడు మనకి ఇంకేం కావాలి చెప్పండి? ఇది ఒక్కటి సరిపోతుంది కదా. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా ఫాస్ట్గా చూపించేస్తా, వచ్చేసేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ పవర్ఫుల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసింది అనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి మన ఫేస్ పైన ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే మొండి పిగ్మెంటేషన్కి శాశ్వతంగా ఒక పరిష్కారం అయితే మీ అందరికీ షేర్ చేయబోతున్నా. సో చాలా అంటే చాలా చిన్న రెమెడీ అనమాట, బట్ రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఫ్రెండ్స్, ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది రైస్ అనమాట, బియ్యం. ఇవి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను అనమాట. మనం తయారు చేసుకున్న రెమెడీని బట్టి రైస్ తీసుకుంటే సరిపోతుంది. రైస్ అనేది ఎప్పుడు కూడా మన స్కిన్కి చాలా అంటే చాలా మంచిదన్నమాట. మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి రైస్ వల్ల. మన స్కిన్ టోన్ బాగుంటుంది, అలానే హెయిర్ బాగుంటుంది. రైస్ ఫ్లోర్ని యూజ్ చేసినా మన స్కిన్ చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలి అంటే కొరియన్స్ కానీ లేదంటే జపనీస్ కానీ గ్లాసెస్ స్కిన్ సీక్రెట్ ఏంటి అంటే మెయిన్ గుర్తొచ్చేది మనకి రైసే అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ప్యాక్స్లో యూజ్ చేసేది రైస్ ఫ్లోర్ కానీ రైస్ వాటర్ కానీ యూజ్ చేస్తూ ఉంటారు. హెయిర్కి కూడా అంతే, హెయిర్కి కూడా మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట రైస్ అనేవి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పున్నర వరకు ఇందులోకి మనం తాగే నీళ్ళు ఉంటాయి కదండి, డ్రింకింగ్ వాటర్, బోర్ వాటర్ లాంటివి కాకుండా మనం తాగే నీళ్ళనే ఒక కప్పున్నర వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం తీసుకున్న రైస్ ఉన్నాయి కదా, వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులోకి మనకి పురుగు లాంటివి పట్టకుండా అలానే ఎక్కువ రోజులు ఆగడం కోసం ఏవైనా పౌడర్స్ కలిపి ఉండొచ్చు. ఇలా వాష్ చేయకుండా డైరెక్ట్గా మన రైస్ని తీసుకున్నాం అనుకోండి, యూజ్ చేసినప్పుడు మళ్ళీ అది డైరెక్ట్గా మన స్కిన్కి టచ్ అవుతుంది అనమాట. ఇటువంటి ఫేస్ ప్యాక్లు ఏమైనా యూజ్ చేసేటప్పుడు కంపల్సరీ రైస్ని అయితే కడగండి. లేదంటే
చాలామందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది అనమాట, అందరికీ కూడా అన్నీ సెట్ అవ్వవు కదండి. అప్పుడు ఏమవుతుంది, డైరెక్ట్గా టచ్ అవ్వడం వల్ల మన స్కిన్ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఒకసారి వాటర్లో పెట్టి నీట్గా కడిగేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? చూడండి, ఈ విధంగా కడిగేసుకున్న రైస్ని ముందుగా తీసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అందులోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ రైస్ని మంచిగా కుక్ చేసుకున్నాం అనుకోండి, మనకి గంజి అనేది వస్తుందన్నమాట. సేమ్ ప్రాసెస్ మనం అన్నం వార్చుకున్నప్పుడు గంజి వస్తుంది కదా, దాన్ని తీసుకోవచ్చు. ఇక్కడ మీకు క్లియర్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చూపించా. ఓకేనా?
ఇలా మనం రైస్తో ఉడికించుకున్న గంజిలో వచ్చే బెనిఫిట్స్ అనేవి మనం ఎటువంటి కాస్ట్లీ ప్రోడక్ట్స్ యూజ్ చేసినా రాదండి. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మన స్కిన్కి హెల్ప్ చేసే బెనిఫిట్స్ అనేవి. మన స్కిన్ టోన్ బాగుంటుంది, స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది, అలానే ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఫేస్ అనేది మంచి కొరియన్ గ్లాసెస్ స్కిన్ లాగా మారుతుందన్నమాట. అందుకని ఎక్కువగా ఈ గంజి నీళ్ళు కానీ లేదంటే ఇలా మనం రైస్ ఫ్లోర్ కానీ యూజ్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. మన స్కిన్ చాలా బాగుంటుంది. ఫేస్ పైన ఉన్న మట్టి, మురికి, జిడ్డు అంతా కూడా క్లీన్ అండ్ క్లియర్ అయిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా మంచిగా కుక్ అయిన తర్వాత ఇక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ వాటర్ అంతా కూడా సపరేట్గా తీసుకోవాలి. ఏదైనా ఒక స్ట్రైనర్ ఉంటే దాంతో వాటర్ని అలానే రైస్ని సపరేట్ చేసుకున్నాం అనుకోండి, గంజి అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఇక్కడ మనకి ఒక వన్ స్పూన్ వరకే వచ్చిందనమాట. నెక్స్ట్ ఇక ఇలా వచ్చిన వాటర్లోకి మెయిన్ మనం యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పటిక అనమాట. బెల్లం పటిక అంటాం కదా, అదే. ఇది మనకి ఏ కిరాణా షాపుల్లోనైనా ఉంటుంది, జస్ట్ ఫైవ్ రూపీస్ నుంచే ఉంటుంది అనమాట. స్ఫటిక వేరు, పటిక వేరండి. దిష్టికి కట్టేది వేరు, బెల్లం పటిక వేరు అనమాట. నేను యూజ్ చేసేది స్వీట్ పటిక, బెల్లం పటిక. ఓకేనా, క్లియర్ అయింది అనుకుంటున్నా. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా, మళ్ళీ కామెంట్స్లో అడుగుతూ ఉన్నారనమాట. ఓకేనా, అందుకని క్లియర్గా చెప్తున్నా. దీన్ని యూజ్ చేయడం వల్ల ఎన్నో సంవత్సరాల నుంచి మన మొహం పైన తిష్ట వేసుకొని కూర్చున్న మొండి పిగ్మెంటేషన్ అనేది మూడే మూడు రోజుల్లో చాలా ఈజీగా క్లియర్ అవుతుందన్నమాట. రిజల్ట్ అనేది అంత బాగుంటుంది, సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ పటిక అనేది. చూసారు కదంటే, తీసుకున్న ఈ పటిక అనేది చిన్న ముక్కను తీసుకొని ఏదైనా ఒక చిన్న కిచెన్ రోట్లో కానీ లేదు అంటే ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒక చిన్న గిన్నెలో కానీ పెట్టుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇది మనం మిక్సీలో ఏం పట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక చిన్న గిన్నెలో పెట్టుకొని ఇలా దంచుకున్న మెత్తగా పౌడర్ అయిపోతుంది అనమాట. ఎక్కువ మొత్తాల్లో ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టి స్టోర్ కూడా చేసుకోవచ్చు, కావాల్సినప్పుడల్లా యూజ్ చేయొచ్చు. లేదు అంటే చిన్న ముక్కను అప్పటికప్పుడు ఇలా పౌడర్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా పర్వాలేదు. ఇక ఇలా చేసుకున్న ఈ పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ముందుగా మనం తీసుకున్న రైస్ వాటర్ ఉన్నాయి కదా, అందుట్లోకి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా మనకి ఇది వాటర్లో కరిగిపోతుంది అనమాట. ఇది మనకి ఒక మంచి లిక్విడ్ సీరం లాగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇలా కరిగించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఫైనల్గా యాడ్ చేసేది ఏంటి అంటే కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె. ఓకేనా, ఇది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఇక ఇదంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మీరు లిక్విడ్ లాగా యూజ్ చేయలేము అనుకున్న వాళ్ళు ఏంటి అంటే కొంచెం శనగపిండి ఉంటుంది కదండి, దాన్ని యాడ్ చేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకొని ప్యాక్ లాగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా సీరం లాగా ఉంచుకొని కూడా మనం ఫేస్కి అప్లై చేసుకున్న సూపర్ రిజల్ట్ ఉంటుంది. ఎలా అప్లై చేసుకున్నా మనకి రిజల్ట్ సేమ్ ఉంటుంది. ఓకేనా, ఇలా కొబ్బరి నూనె యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది మంచి మాయిశ్చరైజర్గా స్మూత్గా ఉంటుంది అనమాట. దానివల్ల మన స్కిన్ పైన వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి తొందరగా రాకుండా ఉంటాయి. అలానే వచ్చిన ప్రాబ్లమ్స్ అనేవి కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా క్లియర్ అయిపోతాయి అనమాట. స్కిన్ డ్రై అవ్వకుండా చిన్న ఏజ్లో వచ్చే ముడతల్ని కూడా కంట్రోల్ చేయగలుగుతుంది అనమాట. అంత బాగా హెల్ప్ అవుతుంది. అప్పుడప్పుడు కోకోనట్ ఆయిల్ కొంచెం తీసుకొని కూడా మన స్కిన్కి మంచిగా అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవచ్చు. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా మంచిగా జరుగుతుంది. ఓకేనా, సో చూసారు కదండి, ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపిస్తున్నా. ఫస్ట్ ఎందుకంటే ఫేస్కి అప్లై చేసుకున్నాను అనుకోండి కొంచెం బ్రైట్గా ఉన్న స్కిన్ పైన మనకు అర్థం కాదనమాట రిజల్ట్ అనేది. హ్యాండ్ అనుకోండి కొంచెం డల్గా ఉంటుంది, అలానే కొంచెం డార్క్నెస్ కూడా ఉంటుంది కాబట్టి హ్యాండ్ పైన మనకి రిజల్ట్ అనేది చాలా స్పీడ్గా అర్థమవుతుంది, క్లియర్గా కూడా చూడొచ్చు అనమాట. చూసారు కదండి, ఇక్కడ నేనైతే అప్లై చేసుకుంటున్నా. ఇలా మంచిగా స్మూత్గా అప్లై చేసుకోండి. ఫేస్కైనా అంతే, నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు, హ్యాండ్స్కి లెగ్స్కి మనం మంచిగా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఏముండదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం, సీరం అనేది. ఓకేనా? సో చూసారు కదా, ఈ విధంగా మసాజ్ చేసుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేసేయండి. తర్వాత స్కిన్ ఎలా ఉందనేది మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తా చూడండి. చూడండి, మీకు ముందుకి తర్వాతకి డిఫరెన్స్ ఏంటి అనేది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా. స్మూత్నెస్ అయితే వచ్చిందనమాట, చాలా బాగుంది కదా స్కిన్ అనేది. నేను ఎక్కడ వరకు అయితే అప్లై చేసుకున్నానో ఆ ప్లేస్ అంతా కూడా మంచిగా బ్రైట్ అండ్ స్మూత్గా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా.
చూసారు కదండి, నేనైతే హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపించాను అనమాట. ఎందుకంటే మీకు రిజల్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి హ్యాండ్ పైన అయితే చూపించా. ఇన్స్టెంట్ రిజల్ట్ అనమాట మనకి ఇది. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఫేస్ పైన ట్యాన్ ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ రెమెడీని ఫాలో అవ్వచ్చు. అలానే పర్మనెంట్గా ఈ పిగ్మెంటేషన్కి నల్లమంగ మచ్చ అంటారు చాలామంది, ఇలాంటి వాటన్నిటికీ గుడ్ బై చెప్పాలి అంటే ఈ రెమెడీ ఒక్కటి సరిపోతుందనమాట. సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ మన కిచెన్లో మనం ఇంట్లో వాడే వాటితోటే ఈ రెమెడీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక ఇప్పుడైతే నేను ఫేస్ కూడా అప్లై చేసుకొని చూపిస్తా, చూసేయండి. ఫేస్ కోసం ఫస్ట్ అయితే ఇలా కాటన్ ఒకటి తీసుకోండి. కాటన్ తీసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా లిక్విడ్, దీంట్లోకి ఈ కాటన్ డిప్ చేసి మన ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి.
ఈ పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా మనకి చెంపల పైన ముక్కు పైన ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. ఆ ప్లేస్ అంతా కూడా మంచిగా అప్లై చేసుకోండి, డబల్ కోట్ లాగా అప్లై చేసుకోండి. ఫస్ట్ ఒకసారి అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా అప్లై చేసుకోండి. ముందుగా అయితే మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ సీరం అనేది మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. సీరం అనుకున్న లిక్విడ్ అనుకున్న ఏదనుకున్నా పర్వాలేదు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే అప్లై చేసుకోవడమే. అప్లై చేసుకునేటప్పుడు కొంచెం మన హ్యాండ్స్ తోటి అప్లై చేసుకోవడం పూర్తయిన తర్వాత మన హ్యాండ్స్ తోటి మంచిగా మసాజ్ చేసుకోవాలన్నమాట. దానివల్ల మనకి స్కిన్ లోపలికి మంచిగా అబ్జర్వ్ అవుతుంది. అందుకని ఇలా స్మూత్గా మసాజ్ చేసుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేసేయండి. ఆ తర్వాత ఫేస్ అంతా కూడా నీట్గా వాష్ చేసేసుకోవాలి. అయితే వాష్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనం సోప్స్ లాంటివి ఫేస్ వాష్ లాంటివి యూజ్ చేయొద్దండి. ఏదైనా అంతే, చాలామందికి తెలియక ఏదైనా ఫేస్ ప్యాక్లు ఇటువంటి న్యాచురల్ ఫేస్ ప్యాక్లని ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాత వెంటనే సోప్ కానీ లేదంటే ఏదైనా ఫేస్ వాష్ కానీ పెట్టి క్లీన్ చేసేస్తూ ఉంటారనమాట. అప్పుడు మనకి రిజల్ట్ ఎలా అర్థమవుతుంది చెప్పండి? మనం సోప్ పెట్టి తీసేస్తున్నాం కదా, దీని రిజల్ట్ అనేది మనకి ఎలా క్లియర్గా అర్థమవుతుంది? అందుకని ఎప్పుడైనా సరే మనకి ఇది వర్క్ అవ్వాలి, రిజల్ట్ కనిపించాలి అంటే మాత్రం ఫేస్ వాష్ కానీ లేదంటే సోప్ కానీ ఒక ఫైవ్ అవర్స్ వరకు పెట్టకుండా వదిలేసేయండి. తర్వాత మీరు కావాలంటే ఒక వన్ అవర్ అని అట్లీస్ట్ అలా వదిలేసిన తర్వాత కావాలంటే మీరు సోప్ కానీ ఫేస్ వాష్ కానీ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, టెన్ మినిట్స్ తర్వాత ఇలా నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసేసుకుంటే మనకి ఫేస్ అంతా కూడా నీట్గా అయిపోతుంది అనమాట. ఫేస్ పైన ఉన్న ఎటువంటి ఆ జిడ్డు, మురికి, మట్టి, ట్యాన్ అంతా కూడా నీట్గా పోతుంది. ఫేస్ ఫ్రెష్గా, క్లీన్గా, క్లియర్గా కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే మంచి స్మూత్నెస్ కూడా వస్తుంది అనమాట. ఇలా మనం రెగ్యులర్గా అప్లై చేసుకోవడం వల్ల కొరియన్స్, జపనీస్ గ్లాస్ స్కిన్ లాగా మన స్కిన్ కూడా అవుతుంది. అందుకని తప్పకుండా ట్రై చేసేయండి. మరి మరి ఈ రెమెడీ అనేది ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అంటే వారానికి కంపల్సరీ మూడు సార్లైనా పెట్టుకోవాలన్నమాట. కుదరకపోతే కనీసం రెండు సార్లైనా ఈ రెమెడీ అనేది ఫేస్కి అప్లై చేసుకోండి. అండ్ బాయ్స్, గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. పిగ్మెంటేషన్ బాధ అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు కామన్ కదా, ఎవరైనా ఈ పిగ్మెంటేషన్ క్లియర్ చేసుకోవడానికి ఈ రెమెడీ యూజ్ చేయొచ్చు.
చూసారు కదండి, ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See you next video. Thanks for watching. Have a nice day. Take care. Bye.